నాకు చంద్రబోస్ గారు మంచి సాహిత్యాన్ని అందించారు ఈ సినిమాకి. అలాగే ఈ సినిమా విజయం ఫిఫ్టీ పర్సెంట్ ఆయన అకౌంట్లో ఉంది కాబట్టి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఇద్దరు హీరోలు, ఇక అడ్డాల వెంకట్రావు గారు నిరంతరంగా నిర్మించే నిర్మాత కాబట్టి ఆయనకు కూడా విజయం పొందాలని ఆకాంక్షిస్తూ మీ నమస్కారం తెలియజేస్తాను.
ఈ అడ్డాల వెంకట్రావు గారు నేను ఒక పది పిక్చర్స్ చేసాం. From Telugu to Tamil and Tamil to Telugu ఒక టోటల్గా పది పిక్చర్స్ మేము ఇద్దరం కలిసి చేసాం. చేసిన పిక్చర్స్ అన్నీ బాగా ఆడాయి. ఈ ఈ పిక్చర్ ఏదైతే ఉందో Rangam Modalaindi, అడ్డాల వెంకట్రావు గారికి చాలా బాగా ఆడాలని కోరుతూ, మనస్ఫూర్తిగా చాలా బాగా ఆడాలని కోరుతున్నాను. అలాగే మా ఇద్దరి కాంబినేషన్లో ఒక పిక్చర్ ఏదైతే అర్జున్తో ఒక పిక్చరు నెక్స్ట్ వీక్ ఒక ప్రెస్ మీట్ వస్తుంది. ఆ పిక్చర్ పేరు ఇట్లు ప్రేమతో. ఆ పిక్చర్ కూడా విత్ ఇన్ షార్ట్ టైం మేము రిలీజ్ చేస్తానికి ప్లాన్ చేస్తున్నాం.
ముందుగా నా కుటుంబ సభ్యులు, పత్రికా విలేకరులకి, అలాగే ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నన్ను ప్రోత్సహిస్తున్న రెండు వేల ఒకటి నుంచి ఇంతవరకు ఏ సినిమా చేసినా కూడా చెన్నైలో కానీ హైదరాబాద్లో కానీ నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టినా నాకు వాళ్ళ వంతు సహకారం నాకు అందించి నాకు చాలా హెల్ప్ చేశారు. అలాగే ఇదంతా ఒక ఎత్తు అయితే నాకు మిత్రులు చంద్రబోస్ గారు చెప్పినట్టుగా నాకు ఆయన పదహారు సంవత్సరాల నుంచి తెలుసు. శివనాగేశ్వర గారి సినిమా పట్టుకుంటూ చూద్దాం దగ్గర నుంచి నాకు ఆయన ఫ్రెండ్. ఆయన చాలా మంచి లిరిక్ రైటర్, ఆయన సూపర్ హిట్ సినిమాలు ఇచ్చారు. ఎన్ని సినిమాలు చేసినా కూడా ఆయన, నేను ఈ ఫస్ట్ సినిమా తీసుకోగానే చెన్నై నుంచి ఆయన ఫోన్ చేసి అడుగుతా, గురుగారు నాకు దీంట్లో ఒక రెండు పాటలు మీరు రాయాలని. పాపం ఆయన రాయనని అనరు, సరే నేను రాస్తాను వెంకట్రావు అని చెప్పి అలాగే నాకు రాసి.